ఏప్రిల్ 18న విడుదలయ్యే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రాన్ని రెండు రాష్ట్రాల ప్రజలు ఆదరించి మంచి హిట్ అందించాలని నటి విజయశాంతి, హీరో నందమూరి కళ్యాణ్ రామ్ కోరారు. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్ర నటీనటులు విజయశాంతి, నందమూరి కళ్యాణ్ రామ్ అలాగే ఆ చిత్ర యూనిట్ సభ్యులు తిరుమల శ్రీవారి సేవలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. గురువారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయాధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వీరికి వేద పండితులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన వీరు మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్ 18న తమ చిత్రం విడుదల సందర్భంగా స్వామివారి ఆశీస్సుల కోసం తిరుమలకు వచ్చామన్నారు. నిన్నటి రోజున అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీకి సంబంధించి రెండవ పాటను విడుదల చేశామని తెలిపారు. అలాగే 18న విడుదలయ్యే ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరూ చూసి ఆదరించాలని నటి విజయశాంతి, నటుడు కళ్యాణ్ రామ్ కోరారు.
Arjun son of Vyjayanthi second song launch చేస్తాం నిన్న రాత్రి కార్యక్రమం జరిగింది, అద్భుతంగా జరిగింది. సో ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం తీసుకోవడానికి బాబు, నేను, డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, రైటర్ గారు, ఎడిటర్ గారు అందరం వచ్చాం. ఇవాళ అద్భుతంగా జరిగింది దర్శనం. సో అందరూ 18వ తారీఖు ఏప్రిల్ 18 ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాను. Thank you.
April 18న మా cinema Arjun son of Vyjayanthi release అవుతుంది. సో నిన్న చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ. దానికంటే పెద్ద ఈవెంట్ స్వామివారి దర్శనం. సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మీ ముందుకు రాబోతున్నాం. మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.